హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ అనుకుంటా, అరౌండ్ ఫోర్ అయ్యి ఉంటుంది. నేనేమో త్రీ థర్టీ కల్లా లేసానండి. లేచాక స్నానం చేసి బయట క్లీన్ చేసేసుకొని ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత గుమ్మాలకి ఇలా పూలదండ వేసి అలంకరించుకుంటున్నాను. అలాగే మామిడాకులు కూడా గుచ్చుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏందని అనుకుంటున్నారా? ఏం లేదండి, శ్రావణ మాసం వచ్చింది కదా, నేను వరలక్ష్మి వ్రతం లాగా అయితే ఏం చేసుకోనండి. కలశం పెట్టుకొని నార్మల్గా అమ్మవారిని పెట్టుకొని ఒక ఊరికే పూజ చేసుకుంటాను. అలాగే ఇవాళ వచ్చేసి ఏడవ శనివారం కంప్లీట్ అవుతుందండి నాది, ఏడు శనివారాలది కూడా. సో ఏడు శనివారాల వ్రతం కలిసి వచ్చింది. అలాగే అమ్మవారికి కూడా పూజించేసేసుకుందాంలే అని చెప్పేసి రెండు ఒకేసారి చేసేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి అనుకొని ఈరోజైతే పూజ ఇలా చేసుకుంటున్నాను. టెంపుల్కి కూడా వెళ్ళేది ఉంటుంది కదండి, సో అందుకనే నేను కొంచెం అర్లీగా లేచాను. అలాగే ఇంట్లో పారాయణం, లలిత సహస్రనామ పారాయణం కూడా పెట్టుకుంటున్నానండి. వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా పెడదామనేసి అనుకున్నాను, అందుకనే అర్లీగా లేయాల్సి వచ్చింది. సో ఇది ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామికి ఏడు దీపాల పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. దీంతో ఏడవ శనివారం కూడా కంప్లీట్ అయినట్టే. సో చాలా హ్యాపీగా అనిపించిందండి ఏడు శనివారాలు ఇలా చేసుకొని ఈ ఎవ్రీ సాటర్డే టెంపుల్కి వెళ్ళడము, అదంతా నాకు చాలా మనశ్శాంతిగా అనిపించింది. సో ఏడుకొండల వాడికి మొక్కి ఏదైనా చేసుకుని చేసామంటే అది ఆ ఏడు శనివారాల్లో ఏదో ఒక వారం అవుతుంది అని చెప్తే అందరూ చెప్తే వినిందే తప్ప అది నిజంగా నాకు జరిగింది. నాకు జరిగింది కాబట్టే నేను ఈ ఏడు శనివారాలది చేశాను. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు బేసిక్గా కొంచెం వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము, అందుకే నేను కొంచెం ఈయనకి పూజ చేసుకోవడానికి చాలా ఇష్టపడతాను. అలాగే వచ్చేసి అమ్మవారికి కూడా చేసేసుకుందాము ఒకేసారి అని చెప్పేసి ఇక స్పెషల్ ఫ్రైడేస్ అంటే అందరివి ఉంటాయండి. కాలనీలో అందరూ చాలా బాగా చేస్తారు మా కాలనీలో వరలక్ష్మి వ్రతము. నేను ఇంకా పట్టుకోలేదు, చూస్తానండి, పిల్లలతో కుదరలేదు. ప్రెగ్నెంట్ అయ్యి తర్వాత డెలివరీ అయ్యి విద్వాను, విద్వాన్ తర్వాత నేహాను వెంటనే అయ్యేసరికి ఒక ఫైవ్ ఇయర్స్ స్ట్రక్ అయిపోయాను. చేసుకోవాలని ఉన్నా కూడా చేసుకోలేకపోయాను. ఇంకా ఈ ఇయర్ కొంచెం సతాయిస్తున్నాడు మా వాడు, అందుకనే ఇంకా స్టార్ట్ చేయలేదు. చేద్దాం అనుకున్నాను కానీ స్టార్ట్ చేయలేదు. ఇక నెక్స్ట్ ఇయర్ చూస్తానండి. సో ఇక అమ్మవారి పూజ కూడా వచ్చేసానండి. అన్ని ప్రసాదాలు ముందే చేసేసుకొని పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే ఫస్ట్ వచ్చేసి పసుపు అలాగే కుంకుమతో అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత పాల పంచామృతాలతో కూడా చేసుకున్నానండి. పాలు, పంచదార, తేనె, నెయ్యి, చక్కెర చేసుకున్న తర్వాత అమ్మవారిని కలశంలో బియ్యం పోసి దానిపైన అయితే కూర్చోబెట్టేసుకొని అమ్మవారిని పూలతో అలంకరించుకొని అమ్మవారి పటంని కూడా ఒక మాల వేసి అలంకరించుకున్నాను. ఆ తర్వాత దీపారాధన చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. అలాగే ఇంకా అమ్మవారికి సంబంధించినవి ఒక రెండు మూడు స్తోత్రాలు అవన్నీ చదువుకొని అమ్మవారి పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. నైవేద్యాలు కూడా అమ్మవారి వరకు చేసి సమర్పించుకున్నాను. ఆ పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నానండి. అరౌండ్ నా పూజ అయ్యేసరికి ఒక సిక్స్ థర్టీ అయ్యిందండి. ఎందుకంటే రెండు పూజలు కాబట్టి స్వామివారికి ఏడు దీపాలు అలాగే అమ్మవారికి పూజ ఉంది కాబట్టి ఇంట్లో ఏదన్నా అదేవి గోల్డ్ పాలతో కడిగేసి అమ్మవారికి వేసేసుకున్నానండి.
అమ్మవారికి వాయనం కూడా పెట్టేశాను. అంటే వాయనం మీన్స్ తాంబూలం అండి, వాయనం అనకూడదు కదా, తాంబూలం కూడా పెట్టేశాను. అలాగే ఒకటి కొత్త శారీ ఉంటే అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. వ్రతము కలశం ఒక్కటే పెట్టుకోనండి, యాజ్ యూజువల్ పూజ అయితే ఎలా చేసుకోవాలో అలానే చేసుకుంటాను. వ్రతము కలశం పెట్ట వ్రతం అంటే ఏంటంటే కలశం పెట్టుకోవాలి కదా, కలశం పెట్టుకుంటే కొంచెం పూజా ప్రాసెస్ పెద్దగా ఉంటుంది. ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తే అలాగే చేసుకుంటాను అందరిలాగే. సో అమ్మవారికి వచ్చేసి చింతపండు పులిహోరను, దద్దోజనము, చక్కెర పొంగలి అయితే చేశానండి. స్వామివారికి కూడా అవే ఎక్కిచ్చాను. ఇంకా తర్వాత హారతి వరకు అయితే వచ్చేసానండి. అమ్మవారి పూజ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఇంకా లలిత సహస్రనామాలు వచ్చేసి అందరూ వస్తారండి. అరౌండ్ టెన్ థర్టీ చెప్పాను, కాలనీలో అందరికీ గ్రూప్ మెసేజ్ పెట్టాను. ఆ టెన్ థర్టీకి అందరం గ్యాదర్ అయ్యి మా ఇంట్లో అమ్మవారి లలిత సహస్రనామాలు, అలాగే ఏడుకొండల వాడివి గోవిందనామాలు, ఇంకా అమ్మవారి మహాలక్ష్మాష్టకము అవి అయితే చదువుకుందాము, అమ్మవారికి సంబంధించినవి ఏమన్నా ఉంటే చదువుకుందాంలే అనేసి అనుకున్నాను. మా వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా అన్నీ చదువుతామండి. సో ఇక పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట దగ్గరికి వెళ్ళాలి. ఆ వంట కంప్లీట్ చేసుకునే టెంపుల్కి వెళ్దామనేసి అనుకుంటున్నాను. మళ్ళీ టెంపుల్ నుంచి వచ్చాక టైం ఉండదు కదండి. ఇక వంట కూడా చేసేసుకున్నానండి. వంట వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు అంత టైం లేదు కాబట్టి. సో రవ్వ కేసరి చేశాను, అలాగే స మునక్కాయ సాంబారు చేశాను, టమాటా పప్పు, టమాటా పచ్చడి, బీరకాయ ఆలు కలిపి గ్రేవీ కర్రీ లాగా అయితే చేశానండి. ఇంకా తాంబూలాలు కూడా అన్నీ పెట్టి పెట్టుకున్నానండి. బనానాసు, తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క అన్నీ పెట్టుకున్నాను. గుడికి కూడా పిండి దీపం పెట్టడం కోసం గుళ్ళో కూడా ఏడు పిండి దీపాలు పెడదాము లాస్ట్ వీక్ అనేసి అనుకున్నాను. అవి కూడా పెట్టేసుకొని గుడికి అయితే బయలుదేరిపోయామండి. గుడికి రీచ్ అయ్యాము. శ్రావణ మాసము దట్టు శనివారం మా ఊట్లోనేమో చాలా రష్ అయితే ఉన్నారండి. ఇక గుడికి ఎంటర్ అయిపోయి ఫస్ట్ నేను ఏడు దీపాలు అయితే వెలిగించేసేసుకున్న తర్వాతనే మెయిన్ టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించుకుందాంలే అనుకున్నాను. ఏడు దీపాలు అక్కడ పెట్టినారండి. ఏడు దీపాలు దాని ఎదురుగా ఉన్న గరుడ స్తంభం దగ్గర స్వామివారికి అక్కడ పెట్టేసుకున్నాను. ఫుల్ గాలి పెడుతుంది, అవి వెలుగుతాయో వెలగవో అనుకుంటూ వెళ్ళాను, అలానే అయ్యింది. ఫస్ట్ అయితే ప్రదక్షిణలు చేసి ఆ గరుడ స్తంభం చుట్టూ కూర్చున్నానండి. ఏడు పిండి దీపాల కోసము పిండి ఊరికే దగ్గరికి అనేసి తీసుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఉండల్లాగా చేసుకుని ఒక్కొక్క దీపంగా ఇది చేసేసుకున్నాను. సో అదే అనుకుంటూ మనసులో చేస్తున్నాను. ఫుల్ రష్ ఉంది, అర్చన అయ్యే వరకు మాకు ఏ టైం అయిద్దో, మళ్ళీ ఇంట్లో ఇంకా కొంచెం పని ఉంది, అలాగే వెళ్ళి రెడీ అవ్వాలి, అందరూ వస్తారు కదా అని అనుకుంటూ చేసుకుంటున్నాను. సర్లే ఏదైతే ఏముంది అని చెప్పేసి ప్రశాంతంగా అయితే చేసుకుందాం అని చెప్పేసి మా వాడు మమ్మీ ఇట్లా షూట్ చేయాలి, నేను ఇట్లా షూట్ చేయాలి, చెప్పు చెప్పు అని ఒకటి తగిలాడు. సరేరా షూట్ చేయి ఏదో ఒకటి, నేను తర్వాత చూసుకొని ఎడిట్ చేసుకొని పెట్టుకుంటాలే మంచి క్లిప్స్ అని చెప్పేసి చెప్తా ఉన్నాను. సో ఒకటి డిస్పోజల్ ప్లేట్ అయితే తీసుకున్నానండి. అక్కడ డైరెక్ట్ పెట్టొద్దు, కింద ఫ్లోర్ ప్లా పాడవుతుంది కదండి టెంపుల్. సో అందరూ నేను చాలా వీక్స్ నుంచి వెళ్తున్నాను కదండి, అప్పుడు చూశాను చాలామంది అయితే ఇలా డిస్పోజబుల్ ప్లేట్లలో పెట్టి అక్కడ సమర్పిస్తున్నారు. సో నేను కూడా అది చూశాను కాబట్టి ఇలా తీస్ తీసుకొని వెళ్ళానండి. అన్నీ అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత దీపాలు చాలా సతాయించాయండి వెలుగ వెలగడానికి. అది అగరబత్తికి వెలిగించి వెలిగిస్తుంటే అస్సలు వెలగడం లేదు, ఆ గాలికి ఉండడం లేదు. ఇంకా ఫైనల్లీ నేను ఏం చేశానంటే లోపలికి పెట్టేసి ఒకేసారి అక్కడ వెలిగించేసేసాను. అప్పుడు కొంచెం వెలిగాయి. ఇవి వెలిగించేసేసుకొని వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి మా వాళ్ళు అప్పటికే ప్రదక్షిణలు చేసి రెడీగా ఉన్నారు, మా చిన్న అబ్బాయి, మా హస్బెండ్. ఇక నేను మా పెద్ద అబ్బాయి నాకు ఇక్కడ షూట్ చేస్తున్నాడు, కూర్చున్నాడు. సర్లే నేను వీడు తర్వాత చేద్దాంలే అనేసి ఇదైతే వెలిగించేసేసుకొని లోపల పెట్టేసి అయితే వెళ్ళిపోయి లోపల అక్కడ కూడా ప్రదక్షిణలు చేసి ఒక త్రీ అక్కడ వేరే వాళ్ళు కళ్యాణం కూడా చేయించుకుంటున్నారండి స్వామివారిది. అది కూడా కొంచెం చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. చాలా మంచిగా అనిపించింది. అంత టైం లేకుండా అక్కడ ఉందామంటే. సో కొద్దిసేపు చూసేసి అర్చనకు లైన్ ఉండిండే, పెద్ద లైను. మా వారైతే అర్చన టికెట్ కొబ్బరికాయ తీసేసుకొని రెడీగా ఉండిన్నాడు. ఒక్క దీపం వెలిగిందండి బయట. ఆ ఒక్క దీపంతోనే మిగతా దీపాలు లోపలికి పెట్టేసి వెలిగించేసేసాను. అన్నీ వెలిగిపోయాయి ఫైనల్లీ. అన్నీ వెలిగాక మంచిగా స్వామివారిని దండం పెట్టుకొని వెళ్ళి ఇంకా లోపల అర్చన కూడా చేయించేసేసుకొని ఇక వచ్చామండి. కళ్యాణం కూడా ఎవరో బాగా చేయిస్తున్నారు, నాకు చూడాలని అనిపించిండే కానీ ఇంకా అంత టైం లేకుండే. ఇక చిన్న క్లిప్ అయితే వీడియో తీశాను. ఫుల్ జనాలు అయితే ఉన్నారండి. అర్చనకే అంత లైన్ ఉండింది, అయినా ఫాస్ట్గానే అయ్యిందండి. నేను అనుకున్నంత లేట్ అయితే అవ్వలేదు. అక్కడ ప్రసాదాలు ఇస్తుంటే ఒక పులిహోర అయితే తీసుకొని తినేసాము. ఇంటికైతే వచ్చేసామండి. నేను పాపళ్ళు వేయిస్తున్నాను. ఆ టైంకే మా పిన్ని వచ్చింది. కాలనీలో ఉంటుంది, మేమందరం పిన్ని అంటాం. చాలా మంచిగా ఉంటారు పిన్ని బాబాయ్ మాతో. సో పిన్ని మీరైతే పాపళ్ళు వేయించి రెడీగా పెట్టేసేయండి, నేను వెళ్ళి రెడీ అవుతానంటే, పొమ్మ నువ్వు రెడీ అయిపో నేను చేస్తానులే అని అంటే, ఒక పాపళ్ళు వేయించే పని ఒకటి ఉంది, రైస్ ఒకటి ఆల్రెడీ పెట్టేశాను, కర్రీస్ అన్నీ చేసే వెళ్ళాను పిన్ని అని చెప్పాను. సరే అని చెప్పేసి వెళ్ళాను. మా వాళ్ళు అలాగే కొంచెం త్వరగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి మేము కలుపుతాంలే లెమన్ రైస్ అని చెప్పేసి కలిపేస్తున్నారు. సో నేనైతే రెడీ అయిపోయాను. వీళ్ళంతా మా కాలనీలో అందరూ బాగా హెల్ప్ చేస్తారండి. అదొకటైతే నాకు, మేము ఇక్కడ వచ్చి ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అందరూ కలిసిమెలిసి అందరూ మంచిగా ఉంటాము. ఇలాంటి విషయాల్లో చాలా హెల్పింగ్గా ఉంటారు. నాకే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ముందే అన్నీ చేసేసుకొని వెళ్ళాను. ఇదైతే వచ్చేసి వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు, మంచిగా మాట్లాడుకుంటూ చక్కగా ముచ్చటేసుకుంటూ అన్నీ చకాచకా చేసేస్తారు అందరూ. వీళ్ళ విషయంలో ఈ కాలనీలో అయితే అదొక హ్యాపీయెస్ట్ థింగ్ అనిపిస్తుంది నాకు. సో అందరైతే వచ్చేసారు, కూర్చున్నామండి. కూర్చొని పారాయణం, లలిత సహస్రనామ పారాయణం అయితే స్టార్ట్ చేసేసాము. అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లిగా యాడ్ అవుతూ ఉన్నారు. షూట్ చేసేటప్పటికి కొంతమంది ఉన్నారు, కానీ లాస్ట్లో అందరూ వచ్చారు. ఇక నేనే అక్కడక్కడ కొన్ని క్లిప్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి వీడియో అయితే తీయమని చెప్పాను. వీడియో అయితే తీశారు. ఆ తర్వాత హారతి వచ్చేసిందండి. హారతి కూడా ఇచ్చేసుకున్నాము. చక్కగా హారతి పాట కూడా పాడారు మా వారు, సౌభాగ్యలక్ష్మి సాంగ్ పాడారు. నేను కూడా చక్కగా పాట వినుకుంటూ పాడుకుంటూ అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసానండి. అందరూ కూడా హారతి అయితే తీసేసుకున్నారు. ఆ తర్వాత భోజనాలు కూడా స్టార్ట్ చేసేసామండి. పెట్టేసాము, అందరు తింటున్నారు. అందరు కూడా బాగా చేసావు అని చెప్పేసి అన్నారు. హ్యాపీగా అనిపించింది. సో పిల్లలకు తినిపించే వాళ్ళు పిల్లలకు తినిపించేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా తింటారు. ఇంకా నేను ఏమనుకున్నానంటే కొంచెం ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు జెంట్స్, వాళ్ళను మా లైన్లో వాళ్ళ వారికి మటుకు పిలుద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. సో వీళ్ళు తిన్న తర్వాత జెంట్స్కి అయితే పెట్టేశాము. ఆ తిన్న తర్వాత ఈ మాకు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా తినేశారు. ఆ తర్వాత లాస్ట్లో ఒక ఇద్దరు ముగ్గురు మిగిలిపోయినారంటే వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేసాను. అందరూ చాలా హెల్పింగ్గా ఉంటారు. ఈ సర్వ్ చేయడం కానీ ఇలా ఏదైనా హెల్ప్ చేయడంలో మా వాళ్ళు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫైనల్లీ ఈ క్లిప్ అయితే తీయించుకున్నామండి. Thank you.